హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్. మీరు చూస్తున్నారు Naresh health and care channel. Friends, welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనకు sutures ఎలా వేస్తారో కంప్లీట్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎన్ని రకాల sutures ఉంటాయి, దేంతో వేస్తారు, ఏ sutures అయితే మీకు బెస్ట్గా ఉంటాయి, తొందరగా అతికే అవకాశాలు ఎక్కువ ఏ sutures ఉంటాయి, వీటి యొక్క జాగ్రత్తలు కూడా ఎలా తీసుకోవాలో కంప్లీట్ వీడియోలో ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకముందే చూస్తున్నారు, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మోటివేషన్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. మనకు sutures వచ్చేసరికి టూ టైప్స్ ఆఫ్ sutures ఉంటాయి. ఒకటి ఇంటీరియర్గా వేసే sutures, ఇంటీరియర్గా అంటే బయట వేసే sutures, రెండు రకాలుగా ఉంటాయి. ఈ రెండు రకాల sutures కూడా మనకు కరిగిపోయే కుట్లు ఉంటాయి, కరగని కుట్లు కూడా ఉంటాయి. కరగని కుట్లు అంటే మనకు థ్రెడ్తో వేస్తారు, అది నార్మల్గా నైలాన్ థ్రెడ్ కానీ లేకపోతే సూత్ ప్యాక్ లాంటి వాటితో వేస్తారు. అయితే ఇవి బయట వైపు వేసే sutures మళ్ళీ నాలుగు రకాలుగా ఉంటాయి. ఆ నాలుగు రకాలుగా వచ్చేసరికి ఏంటంటే, ఫస్ట్ వచ్చేసరికి మామూలుగా థ్రెడ్తో వేసేది కానీ లేకపోతే ఆ కరిగిపోయే కుట్లు వేసేది నార్మల్గా వేసే sutures ఉంటాయి. అది నీడిల్తో మాత్రం వేస్తారు sutures అన్నిటి. సెకండ్ sutures వచ్చేసరికి మనకు స్టిక్కింగ్ ప్లాస్టర్ లాంటిది అయితే ఉంటుంది. మనకు గాయమైనప్పుడు అవతల సైడ్ ఇవతల సైడ్ కంప్లీట్గా ఇట్లా దగ్గరికి లాగి స్టిక్ అయితే చేస్తారు. దీని ద్వారా స్టిక్కర్ లాగా పనిచేస్తాయి. వీటినే టేప్ sutures కూడా అంటారు. థర్డ్ వచ్చేసరికి గ్లూ స్టిచర్స్. గ్లూ స్టిచర్స్ అంటే మనం మామూలుగా ఏముండదు, జస్ట్ పేస్ట్ లాగా ఉంటుంది. గ్లూ అనేది మనకు ఎక్కడైతే గాయం అవుతుందో దాన్ని రెండు పొరల్ని దగ్గరికి తీసుకొచ్చి ఆ గాయం పైన మనం జస్ట్ జెల్లీని ఇట్లా అప్లై చేస్తారు. అప్లై చేసిన వెంటనే ఆ జెల్లీ ఏం చేస్తుంది, దాన్ని పట్టేసుకుంటుంది. అంటే మనకు గ్లూ గన్గా మనం యూజ్ చేస్తాం కదా, అలాగా సింపుల్గా పట్టేసుకుంటుంది. ఇమ్మీడియట్లీగా పట్టేసుకొని అది రిమూవ్ అయ్యేటప్పుడు మనం రిమూవ్ చేసేటప్పుడు సింపుల్గా అయితే రిమూవ్ అవుతుంది. ఆటోమేటిక్గా మనకు హీల్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా రిమూవ్ అయితే అయిపోతుంది. దానికి పెద్దగా టైం అయితే ఎక్కువ తీసుకోదు ఈ జెల్ అనేది. కాకపోతే సింపుల్ స్టెప్గా అయితే మనకు ఈ యొక్క గ్లూ స్టిచర్స్ అయితే ఉపయోగపడతాయి. ఫోర్త్ వన్ వచ్చేసరికి స్టెప్లర్స్. స్టెప్లర్స్ ఏంటంటే మనకు పిన్స్ లాగా ఉంటాయి. ఇవి చాలా రకాల సైజులో ఉంటాయి. చాలా వరకు అయితే చిన్న సైజు స్టాప్లర్స్ అయితే వేస్తారు. జస్ట్ ఏం లేదు, మన యొక్క గాయం జరిగిన ప్రాంతాన్ని దగ్గరికి మన ఫోర్ స్టెప్స్తో తీసుకొని జస్ట్ ఇట్లా క్లిప్లో క్లిప్ ద్వారా మనకు కంప్లీట్గా he heal అవ్వడానికి టోటల్ క్లిప్స్ అయితే వేస్తారు. ఈ క్లిప్స్ అనేది మనకు సమ్ టైంలో అయితే తీయాల్సి ఉంటుంది. నేను ఆ టైమ్స్ టైమింగ్స్ కూడా ఇప్పుడు చెప్తాను. ఇలా సింపుల్గా ఫోర్త్ స్టెప్స్ కూడా మన స్టాప్లర్ పిన్స్తోని ఇలా మన గాయాన్ని అయితే హీల్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇవి ఏంటంటే స్టాప్లర్ పిన్స్తో వేసేది చాలా ఫాస్ట్గా బ్లీడింగ్ అయితే ఆపేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నీడిల్తో వేసేది కానీ ప్లాస్టర్తో వేసేది కానీ కొంచెం టైం అయితే తీసుకుంటాయి, గ్లూతో వేసేది కానీ. ఒకవేళ బ్లీడింగ్ ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు అయితే దాన్ని ఆపడానికి అయితే చాలా కష్టం అవుతుంది. కాబట్టి మనకు స్టాప్లర్ పిన్స్ వేస్తే ఇమ్మీడియట్లీ బ్లీడింగ్ అయితే ఆగిపోతుంది. ఆ బ్లీడింగ్ అయినాక తర్వాత మీరు ఇంకేమన్నా ఫర్దర్గా ఇంకెక్కడన్నా హీల్ చేయాలనుకుంటే అక్కడ మీరు సింపుల్గా నీడిల్ కుట్లతో కూడా వేసుకోవచ్చు. కానీ ఫాస్ట్గా మనకు ఇమ్మీడియట్లీగా అయిపోయే స్టిచ్చర్స్ ఏంటంటే దానికి అనస్థీసియా కూడా మ్యాక్సిమం లేకుండా వేసే స్టిచ్చర్స్ ఏంటి అంటే ఈ యొక్క stapler stitches, glue stitches and plaster stitches. Needle stitches కంపల్సరీగా మనం లోకల్ అనస్థీసియా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇందులో ఇంపార్టెంట్గా ఏంటంటే గ్లూ స్టిచ్చర్స్ చాలా బాగా పనిచేస్తాయి. కాకపోతే ఏంటంటే బ్లీడింగ్ అయ్యే టైంలో గ్లూ స్టిచెస్ పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు, ఎందుకంటే బ్లీడింగ్ ఆపడానికి. కాబట్టి మనకు స్టాప్లర్ పిన్స్ అయితే చాలా ఫాస్ట్గా అయితే మనకు అయిపోతుంది. ప్లస్ పెయిన్ లెస్, అంతగా పెయిన్ అయితే ఉండదు. జస్ట్ మనకు ఒక నీడిల్ కుచ్చుకున్నంత పెయిన్ అయితే వస్తుంది, అంతకంటే మించి రాదు. కాబట్టి స్టాప్లర్ పిన్స్ బాగానే ఉంటాయి. కాకపోతే స్టెయిన్లెస్ స్టీలు వాళ్ళు పర్ఫెక్ట్గా ఒక్క స్టాప్లరు బాడీ వచ్చేసరికి మీరు మీకు ఒక్కరికే వాడాల్సి ఉంటుంది. మొత్తం కంప్లీట్ స్టెరైల్ అయితే ఉండాలి. అలా అయితే వాడితే బాగుంటుంది. స్టాప్లర్ పిన్స్ చాలా ఉపయోగంగా ఉంటాయి. వీటికి తీసుకోవాల్సిన కేర్ అంటే మీరు పిన్స్ కానీ లేకపోతే గ్లూ స్టిక్స్ కానీ లేకపోతే నీడిల్తో కానీ వేసుకున్న స్టిచ్చర్స్ కానీ ప్రతి స్టిచ్చర్ ఇది మనం చాలా వరకు అయితే గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే suture చేసుకున్న తర్వాత కంప్లీట్గా వాటిని అయితే వాటర్లో తడపడానికి అయితే చూడదు. ఎందుకంటే తడిస్తే స్కిన్ అనేది హీల్ అవ్వడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది. డ్రైగా ఉండేటట్టే మాత్రమే చూసుకోవాలి. మీరు డాక్టర్లు సూచించిన ఆయింట్మెంట్స్ ఉంటాయి, ఆ ఆయింట్మెంట్స్ మాత్రమే రుద్దాలి. వాటి మీద ఎలాంటి వేరేవైతే ప్రయోగించకూడదు. వాటిని ఎప్పుడూ తడిగా ఉంచే ప్రయత్నం అయితే చేయకూడదు. ఆయింట్మెంట్స్ పెడుతూ వాటికి అలాంటి మట్టి కానీ లేకపోతే దుమ్ము కానీ ధూళి కానీ వెళ్ళకుండా దాని మీద ప్యాక్ చేస్తూ మనం యూజ్ అయితే చేసుకుంటూ ఈ యొక్క సమ్ టైమ్ ఆఫ్ పీరియడ్ అయితే ఉంటుంది. ఆ టైమ్ ఆఫ్ పీరియడ్ వరకు అయితే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు కంపల్సరీగా డాక్టర్ను ఆల్టర్నేట్ డే కలుస్తూ ఒక డ్రెస్సింగ్ అయితే చేసుకుంటూ ఉండాలి. ఇలా అయితే మనం కంపల్సరీగా కేర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎన్ని రోజులకు ఇప్పుతారు అనేది ఇప్పుడు చూద్దాం. మామూలుగా ఫేస్ ఏరియా వచ్చేసరికి త్రీ టు ఫైవ్ డేస్ అయితే తీసుకుంటారు మనకు టైం రిమూవల్ టైం అయితే. మనకు స్కాల్ప్ వచ్చేసరికి అంటే స్కాల్ప్ అంటే నెత్తిలో మనకు హెయిర్ దగ్గర వచ్చేసరికి సెవెన్ టు టెన్ డేస్ వరకు అయితే మనకు ఈ స్టిచ్చర్స్ అయితే ఉంచుతారు. ఆర్మ్స్ వచ్చేసరికి సెవెన్ టు టెన్ డేస్ ఉంటుంది. మనకు బ్యాక్ అండ్ చెస్ట్ అబ్డమిన్ వచ్చేసరికి టెన్ టు ఫోర్టీన్ డేస్ అయితే ఉంటుంది. తర్వాత లెగ్స్ వచ్చేసరికి టెన్ టు ఫోర్టీన్ డేస్ అయితే టైం అయితే తీసుకుంటారు. హ్యాండ్స్ అండ్ ఫీట్ వచ్చేసరికి టెన్ టు ఫోర్టీన్ డేస్ ఉంటుంది. Palms and soles fourteen to twenty one days అయితే మీకు టైం అయితే తీసుకుంటారు. కంప్లీట్గా డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే కుట్లు వేసుకోవాలి. మీరు జనరల్ ఫిజిషియన్ కానీ చిన్న చిన్న గాయాలు అయితే జనరల్ ఫిజిషియన్ అయితే వేస్తూ ఉంటారు.
పెద్ద పెద్ద గాయాలంటే సర్జరీ లాంటివి కానీ, లేకపోతే హీల్ మనకు గాయమైన చాలా పెద్దగా అయినప్పుడు కానీ కంపల్సరీగా మీరు సర్జరీని అయితే కలవాల్సి ఉంటుంది. మీకు ఇంటర్నల్గా ఇంకేమన్నా వెయిన్స్ కానీ లేకపోతే నర్వ్స్ కానీ ఏమన్నా కట్ అయ్యా చెక్ చేసుకున్న తర్వాత అయితే కుట్లు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు కంపల్సరీ డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే ఈ కుట్లు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇమ్మీడియట్లీ బ్లీడింగ్ అయిన అవుతున్న సమయంలో మీరు కాటన్ కానీ లేకపోతే తడిగుడ్డ కానీ గట్టిగా చుట్టేస్తే మీకు బ్లీడింగ్ అయితే ఆగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నియర్ బై డాక్టర్స్ ఎవరున్నా ఇమీడియట్లీ వెళ్ళి మీకు ఈ sutures అయితే వేసుకోవచ్చు. ఇందులో నాకు బెస్ట్ సజెషన్ ఏంటంటే ఓవర్ బ్లీడింగ్ అయినప్పుడు మీకు స్టాప్లర్ sutures అయితే చాలా ఫాస్ట్గా అయితే పనిచేస్తాయి. అదైతే మీరు యూజ్ అయితే ఉంటుంది. ప్రతి sutures ఏదైనా స్టెరిలైజ్ చేసి మాత్రమే యూజ్ చేస్తారు. ఏదైనా అంటే మనకు సింగిల్ టైంలోనే మాత్రమే చేయగలుగుతారు. కంపల్సరీగా మీరు ఒకరికి ఉపయోగించింది ఇంకొకరైతే ఉపయోగించడానికి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏ sutures అయినా టైం ప్రకారం మనం కంపల్సరీ మెయింటైన్ చేసుకొని రిమూవ్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. కం మీరైతే ఇంటి దగ్గర అయితే ప్రయోగాలు అయితే చేయొద్దు. కంపల్సరీ కుట్లు వేసిన డాక్టర్ కానీ నియర్ బై ఇంకొక వేరే డాక్టర్ ఎవరైనా ఉన్నా రిమూవ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం బయట ఇంటర్నల్గా రిమూవ్ కంప్లీట్గా మనం ఇంటి దగ్గరనే ప్రయోగాలు చేస్తే రిమూవ్ కాకపోతే అది ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి ప్రయోగాలు అయితే చేయకండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching. Bye.